Kusumahara హరవీణ అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. విమల తల్లి చెప్తోంది, తన ప్రియతముడు దగ్గర ఉన్నాడన్న ధ్యాస ఉన్నంత వరకు ఎంతో సంతోషంగా ఉంటుంది. నిద్రలో ఉన్నప్పుడు ఈ ధ్యాసకు భంగం కలుగుతుంది. అంతరంగం అమలమై ప్రభు ప్రేమానురాగిగా తయారైనప్పుడు ప్రభుని సాన్నిధ్యం అద్వితీయ సుఖాన్ని అనువింప అనుభవింపజేస్తుంది. సంసారం తాను మరపులో పడినప్పుడు ప్రభునిలో లీనం కావటం జరుగుతుంది. సాంసారిక ధ్యాస ఈ ధ్యాసను తగ్గించి వేస్తుంది. అజ్ఞాన నిద్రలో ఉన్నప్పుడు ప్రభువు అతి సమీపంలో ఉన్నా కూడా ఆ సాన్నిధ్య సుఖానికి వ వంచితం కావలసిందే. గుడ్లగూబకు ప్రకాశం సహింపరానిది. అలాగే అజ్ఞానబద్ధ మానవునికి ప్రభువు సహింపరానివాడుగా తెలియబడతాడు. భగవానుడు అనగా ఎక్కడో ఊహాతీతమైన లోకంలో ఉంటాడని మనకు పూర్తి నమ్మకం. మనకు అవసరాలు వచ్చినప్పుడు భగవానుని యొక్క మా మనకు నచ్చిన ఆకృతిని తలచుకొని ఆ అవసరాలు తీర్చమని మొక్కుకుంటాం. అవసరం తీరితే ఆ భగవానునిలో సత్యం ఉందని, లేకపోతే ఆ రూపంలో లేక ఆ దేవునిలో సత్యం లేదని మనకు గల చిన్న మెదడుతోటే తీర్మానించుకుంటాం. ఇలా జరగటానికి కారణమేమిటి? మనం సంసారంలో మునిగి ఉన్నాం. మన ఈ సాంసారిక ధ్యాస మన అంతరంగాలను పూర్తిగా ఆక్రమించింది. ఇదే అజ్ఞానం. విమల తల్లి చెప్తోంది, గుడ్లగూబకు ప్రకాశం సహింపరానిది అని. అలాగే అజ్ఞాన మానవునికి ప్రభుని పరిపూర్ణ ప్రేమ, ప్రభుని సాన్నిధ్యం సహింపరానిది అనవచ్చును. ఇది పోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది. అది నిరంతర నామస్మరణ. ఆ నామస్మరణ మనలో ప్రభు ప్రేమ ప్రకాశం వెలిగిస్తుంది. ప్రభువు ఎక్కడో లేడు, మనకు అతి చేరువలో ఉన్నాడనే భావాన్ని కలిగిస్తుంది. జగత్తులోని సమస్తం కంటే ప్రభువు ప్రియమైన వాడుగా తోస్తాడు. మనం ఆ ధ్యాసలోనే జీవించటానికి ఇష్టపడతాం. ఆ ధ్యాస మనకెంతో ఆనందం ఇస్తుంది. విమల తల్లి చెప్తోంది, తన ప్రియతముడు దగ్గర ఉన్నాడన్న ధ్యాస ఉన్నంత వరకు ఎంతో సుఖంగా ఉంటుంది అని. మరలా సాంసారిక అజ్ఞానమనే నిద్ర జొరబడిందా ప్రభు ధ్యాసకు భంగం వస్తుంది. ప్రభు ధ్యాస స్థిరంగా ఉండాలంటే అంతరంగం ప్రభునికి నచ్చిన గుణాలతో అలంకరింపబడాలి. నిర్మలం లేక అమలంగా తయారు కావాలి.
అప్పుడు సాటిలేని ప్రభు ప్రేమానురాగాలు ఆ అంతరంగంలో ఎరుకపడతాయి. ప్రభు ప్రేమరాగిగా తయారైనప్పుడు ప్రభుని సాన్నిధ్య సుఖం అనుభవమవుతుంది. ఆ సమయంలో సంసారమే కాదు, చివరికి మన ఉనికి కూడా మరపుకు వస్తుంది. ఇది ఎంతో గొప్ప యోగం. అపురూపమైన ఈ యోగం తగ్గకుండా ఉండాలంటే ప్రభుని నామస్మరణ నిరంతరం జరగాలి. నామస్మరణ తగ్గిందా సాంసారిక ధ్యాస జొరబడి ప్రభు ధ్యాసను తగ్గించి వేస్తుంది. ఇదే విమల తల్లి చెప్తోంది. అజ్ఞానమనే నిద్రలో ఉన్నప్పుడు ప్రభువు మనకు అతి సమీపంలో ఉన్నప్పటికీ ఆ సాన్నిధ్య సుఖం నుండి వంచించబడవలసి వస్తుంది అని. జై Kusumahara.